Education हमारे बाजू।
करेक्ट।
आज हम पढ़ रहे हैं, बस उनकी उनके आशीर्वाद से पढ़ रहे हैं।
हाँ, करेक्ट, बहुत अच्छा बोला, बहुत अच्छा बोला। नहीं तो कुछ भी नहीं।
अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
अमर है, अमर है, अमर है, अमर है, अमर है, अमर है।
फातिमा शेख अमर है।
फातिमा शेख अमर है, फातिमा शेख अमर है।
फातिमा शेख अमर है।
ఫాతిమా షేక్ అంటే ఎవరంటే మన అమ్మమ్మలకు అమ్మమ్మ ఆమె. నూట తొంభై నాలుగు ఏళ్ళు మనం వినలేదు, దాదాపు టూ హండ్రెడ్ అవుతుంది.
Three generations.
Savitribai Phule పుట్టినాక ఆరు రోజులు పుట్టింది. ఒకటే వాడ బుధవారపేట. కాబట్టి అంటే సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే పాఠ పాఠాలు చెప్పడానికి చదువు నేర్పాలి. ముందు బ్రాహ్మణ స్త్రీలకి చెప్పడానికి పోయారు, కానీ బ్రాహ్మణులు ఒప్పుకోలేదు, రానియలేదు. ఏం చేస్తారు మా పిల్లల్ని, ఆడపిల్లల్ని చెడగొడతారా మీరు, చదువు చెప్పించి ఏం చేస్తారు, మా కంట్రోల్ ఉండరు వాళ్ళు అని చెప్పి వాళ్ళు తరిమేసినారు. అయినా చెప్తుంటే బ్రాహ్మణ స్త్రీలకే మొట్టమొదటి చెప్పినారు వాళ్ళు. చెప్తుంటే రాళ్ళు కొట్టినారు, పేడ కొట్టినారు, ఇసుక చల్లినారు, మర్డర్ చేసి చూసినారు. అయినా సరే ధైర్యంగా చెప్పేసి చెప్తున్నారు. చెప్తుంటే వాళ్ళ ఇంట్లోంచి తరిమేసినారు. తండ్రి కూడా మాకు చాలా చెడ్డ పేరు వస్తుంది, జనమంతా మాకు తిరుగుబాటు చేస్తున్నారు, బహిష్కారం చేస్తున్నారు మమ్మల్ని అని అంటే ఇంట్లోంచి తరిమేస్తే ఎదురుగానే కొద్ది దూరంలో ఉంటాడు ఉస్మాన్ షేక్, ఫాతిమా షేక్ అన్న, పైల్వాన్ ఆయన. ఆయన చూసినాడు, ఎక్కడికి వెళ్తున్నారు రాత్రి మీరు అంటే ఇట్లా జరిగింది, మా ఇంట్లో ఉండండి మీరు. వాళ్ళ ఇంట్లో తీసుకొని పోయి పెట్టినారు. ఆయనకు ఆ టైంలో చదువు చెప్తుంటే ఒక క్రిస్టియన్ మిషనరీ అతను వచ్చి ఆయనకు సహాయం చేసింది క్రిస్టియన్స్. ఆయన అప్పటికే ఇంగ్లీష్ బాగా పండితుడు, ఫ్రెంచ్లో పండితుడు, ఆయన మరాఠీలో పండితుడు. క్రిస్టియన్స్ ముస్లిమ్సే ఆయనకు సపోర్ట్ చేసినారు ఆ రోజు. ఎందుకంటే హిందూ ఆర్డర్ ప్రకారం చెప్ చదువు చెప్పడానికి వీల్లేదు. వాళ్ళు థామస్ పెయిన్ పుస్తకం సెవెంటీన్ సిక్స్టీన్లో రాసినాడు, రైట్స్ ఆఫ్ మ్యాన్, మానవుని హక్కులు, ఆ పుస్తకం ఇచ్చినాడు. అది చదివి ఈయన చదివి తన భార్యకు చదివిపిస్తుంటే ఉస్మాన్ షేక్ అన్నాడు, మాకు కూడా చెప్పమన్నాడు, మాకు కూడా నేర్పించండి, మా చెల్లెకు కూడా నేర్పించండి. నలుగురు కలిసి చదివినారు. నలుగురు కలిసిన తర్వాత వాళ్ళ మీద దాడులు ఆగిపోయినాయి. ఒకటేమో ఉస్మాన్ షేక్ పైల్వాన్, నలుగురు అయినారు, నలుగురు తిరుగుబాటు చేస్తారు. ఇప్పటికి కూడా చదువుకోవడం కష్టమే, ఆ రోజుల్లో ఇంకా కష్టం. ఇప్పుడు చదువు ఎవరికి అందుతుంది? కార్పొరేషన్ కంపెనీలకే చదువు, ఇంకెవరికి లేదు. చైనానే, చైతన్య నారాయణ, తక్కిన వాళ్ళకి ఏ చదువు ఉండదు. చైనా అంటున్నాం దాన్ని చైతన్య నారాయణ అని. ఇప్పటికి ప్రభుత్వం ఏం నమ్ముతుందంటే తెలివి వస్తే, జనానికి చదువు వస్తే దానివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, చదువు రావద్దు. చదువు వస్తే వాడికి తెలివి అవుతాడు, తెలివి అయితే అడుగుతాడు. అందుకని ఆ రోజు జ్యోతిరావు పూలే చెప్పింది ఏంటంటే, సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ చెప్పింది ఏంటంటే, ప్రజలకు అధికారం రావాలంటే, ఎంపవర్మెంట్ రావాలంటే ఫస్ట్ తొలి మెట్టు ఏంటంటే ఎంపవర్మెంట్కు Political power is master key అని అంబేద్కర్ అన్నాడు. కానీ దాని మొట్టమొదటి మెట్టు ఏంటంటే ఎడ్యుకేషన్ ఎంపవర్మెంట్. ఎడ్యుకేషన్ ఎంపవర్మెంట్ వస్తే ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వస్తే ఎకనామిక్ ఎంపవర్మెంట్, ఎకనామిక్ ఎంపవర్మెంట్ వస్తే సమాజంలో భద్రత వస్తుంది, గౌరవం వస్తుంది, సోషల్ ఎంపవర్మెంట్. ఆ తర్వాత రాజకీయ కాంక్ష కలుగుతుంది, ఆ తర్వాత రాజకీయ అధికారం వస్తుంది. మెట్టు మెట్టుగా ఒకేసారి రాదు. సో మెట్టు మెట్టుగా ఎక్కాలంటే మొట్టమొదటి మెట్టు ఎడ్యుకేషన్ ఎంపవర్మెంట్. అది మొట్టమొదటి వాళ్ళు చెప్పింది ఎడ్యుకేషన్ ద్వారానే చేయాలన్నారు, సత్యాన్ని శోధించాలన్నారు. సత్యాన్ని పట్టుకోవడం చాలా కష్టం. సత్యశోధకని పెట్టినారు వాళ్ళు. ఎందుకు కష్టం అంటే సత్యానికి చాలా శత్రువులు ఉన్నారు. You have to separate truth from its enemies. అందరూ ఎనిమీస్ కూడా సత్యం లాగా అందరూ ఒకే రకంగా ఉంటారు. కష్టమైన పని అది. సపరేట్ ఎట్లా చేయాలి? ఎట్లా చేయాలంటే ఎవరు ఎనిమీస్ గమనించాలి. సత్యశోధకులు వాళ్ళు చెప్పింది సత్యాన్ని పట్టుకోవాలి కదా, శోధించాలి, పట్టుకోవాలి. Lies which are mischievous, untruth చిన్నపిల్లలు చెప్తారు, తూర్పు ఎక్కడంటే చిన్నపిల్లలు ఇక్కడ చూపిస్తారు, which is innocent. Untruth is innocent, half truth is worse than both. వాడు చాలా తెలివైన వాడు చెప్తాడు. సాఫిస్ట్రీ అంటే అత్యలివి. వాడు అత్యలివి ఎంత ఉంటుందంటే అబద్ధాన్ని నిజమని నమ్మిస్తాడు, నిజాన్ని అబద్ధమని నమ్మిస్తాడు. తెలంగాణ ఎట్లా వచ్చిందంటే గద్దర్ పేరు చెప్పరు, బెల్లెలతో పేరు చెప్పరు, ఎవరి పేరు చెప్పరు. నేనే చావు నోట్లో తలకాయ పెట్టాని చెప్తారు, అబద్ధాలు చెప్తారు. సాఫిస్ట్రీ, సాఫిస్ట్రీ అంటే అత్యలివి. తర్వాత డిస్టార్షన్, వక్రీకరణ, ప్రీవారికేషన్. ఈ రోజు చెప్తాడు, రేపు చెప్తాడు, అంత ఆకలి తీరినాక అన్నం పెడితే లాభం. ఇవన్నీ కాకుండా అన్నిటికంటే worst enemy of truth is fact. మనం ఫ్యాక్ట్ను ట్రూత్ను సపరేట్ చేయాలి. అది కష్టమైన పని. ఎందుకంటే ఫ్యాక్ట్ ఏంటి, ట్రూత్ ఏంటంటే, వాడు సైకిల్ తొక్కుతున్నాడా తొక్కుతున్నాడు, కాళ్ళు ఆడుతున్నాయి ఆడుతున్నాయి, పెడలు తిరుగుతున్నా తిరుగుతుంది, చైన్ తిరుగుతున్నా తిరుగుతుంది, చక్రం తిరుగుతున్నా తిరుగుతుంది, దమ్ము తీస్తున్నా తీస్తున్నాడు, చెమట కప్పుతున్నా కప్పుతున్నాడు, అన్ని కరెక్టే. కానీ వాడు స్టాండ్ చేసి సైకిల్ తొక్కుతున్నాడు, వాడు స్టాండ్ చేసి సైకిల్ తొక్కుతున్నాడు, ముందు పోదు అది. సో అది ఫ్యాక్టే. Cycling is fact but not truth. నడుస్తున్నా నడుస్తున్నాడు, ఓ అన్ని వస్తున్నాయి కరెక్ట్, కానీ వాడు ట్రెడ్మిల్ మీద నడుస్తున్నాడు. So fact is worst enemy of truth. ఇవన్నీ సపరేట్ చేసి విడదీయాలి, విడదీసి సత్యాన్ని పట్టుకోవాలి. అందుకని సత్యశోధక సమాజం పెట్టినారు ఆయన. సమాజానికి శత్రువులు ఎవరు? ఇప్పుడు మోడీ ఉన్నాడు, మోడీ మొత్తం దేశాన్ని అమ్మేసిండు. ఇంతకుముందు గుళ్ళ గురించి చెప్తున్నారు కదా, బాగా చెప్పారు. ఆఖరికి మోదీ ఏం చేస్తున్నాడు? భద్రాచలం వస్తున్నాడు కదా. పోలవరం అంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అది. ఇప్పటికే పర్ణశాల మునిగింది, నవగ్రహాలయం మునిగింది, ఆంజనేయ స్వామి మునిగింది, కళ్యాణ కట్ట మునిగింది. ఇంకా పది అడుగులు లేపితే పోలవరం సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ అది, స్టేట్ గవర్నమెంట్ కాదు. పది అడుగులు లేపితే రామదాస్ ధ్యాన మందిరం మునుగుతుంది, ఇంకా పది అడుగులు లేపితే గుడే మునిగిపోతుంది, ఊరంతా మునిగిపోతుంది. ఆ పైసలు రామదాస్ పైసలు తిన్నాడు అనుకుని మహమ్మద్ కులీ జైలు పెట్టిండు. తర్వాత తెలిసింది ఏంటంటే గుడి కట్టినాడు. అరే కాయ घर में नहीं नहीं किसी को नहीं दिया. మందిరం మన అది చెడిపోయింది, పాత మందిరం ఉంటే దాన్ని రెనోవేషన్ చేసినాడు, చెడిపోతుంది, జీర్ణోద్ధరణ చేసినాడు. అరే అట్లే విడి- విడిచిపెట్టండి. ఎదురుపోయి స్ట్రాంగ్ జైలు నుంచి వచ్చిన గోల్కొండలో పెట్టినారు. ఎదురుపోయి మాఫ్ కరో అని అడిగినాడు. మహమ్మద్ కులేమా గుడి కట్టిస్తే ఇప్పుడు దాన్ని మోదీ కూల్చేస్తున్నాడు. ఏముంది దాంట్లో? అందుకనే మనం ఏమనుకుంటున్నాం అంటే నాస్తిక రత్న అవార్డు ఎవరికి ఇవ్వాలంటే మోదీకి ఇవ్వాలి. ఇంకో గుడి రామప్ప గుడి పోతుంది, దాని కింద ఓపెన్ కాస్ట్ చేస్తున్నారు. రామప్ప ఓపెన్ కాస్ట్ అవుతుంది పాలంపేట దగ్గర, అది పోయేటట్టుంది, కూలిపోతుంది మొత్తం. ఈ గుళ్ళు కూలుసుకుంటా వాళ్ళు మేము గుళ్ళు కడతామంటే ఎవరు నమ్ముతారు? వాళ్ళు చెప్పేది ఏంటంటే అయోధ్యలో రా శ్రీరామచంద్ర మహారాజ్కి జై, భద్రాచలంలో ఒంగబెట్టి రాముని గోదావరిలో తొయ్, అక్కడ చెయ్యి ఇక్కడ తొయ్. ఇవి మనం ఉన్నది కూడా చెప్పాలి, జనానికి చెప్పాలి. అంత మోసమే, అంత ఎన్నికల కోసమే చేస్తారు. మొత్తం పాకిస్తాన్, ఇండియాను అమెరికా కమిషన్ ఏం లేదు. మొ- మనం తిని పొద్దుటి నుంచి రాత్రి రాకుండా అంత అమెరికాదే. అందుకని మనం కూడా ఇప్పుడు వాళ్ళ దారిలో నడవాలంటే మనం కూడా ధైర్యం చేయాలి, గట్టిగా ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. ఉన్నది ఉన్నట్టు చెప్తే చాలా చిక్కులు వస్తాయి. శ్రీశ్రీ చెప్పినట్టు రెండు రెండు నాలుగు అంటే జైలు నోళ్ళు తెరుస్తాయి, గుండాలు గుండ్రాలు విసురుతారు. రూపాయి ఎందుకు పెట్టారు? రోజు ఆయన ప్రొఫెసర్ అమాయకంగా తూర్పున సూర్యుడు ఉదయించిన, తూర్పున సూర్యుడు ఉదయించిన జనాన్ని జ్ఞానం తెప్పిస్తూ జైలు పెడతారు. ఇప్పుడు మనకు కూడా అన్ని సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలు ఉన్నా కూడా తట్టుకొని చేయాలంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. చెప్పాలంటే వాళ్ళకు ఉన్న ధైర్యం మనకు కావాలి. వాళ్ళకి చాలా ధైర్యం. ఆ రోజుల్లో వాళ్ళకి ఎంత ధైర్యం! ఈ నలుగురు కూడా మామూలు ధైర్యస్తులు కాదు, చాలా గొప్ప ధైర్యస్తులు. ఇది వాళ్ళని తలుచుకొని మనం ఇక్కడ నుంచి ఒక కర్తవ్య బోధ చేయాలి. ఉర్దూలో చెప్పినట్టు మీటింగ్లు పెట్టుకుంటాం, వెళ్ళిపోతాం, ఏం లాభం? నిశిస్తాను, గుఫ్తాను, బర్కాస్తాను. ఫాలో అప్ ఏది? ఫాలో అప్ ఏదంటే వచ్చే ఏడాది కల్లా మనం ఏం సాధిస్తాం? సావిత్రిబాయి పూలే మార్గంలో, ఫాతిమా షేక్ మార్గంలో, జ్యోతిరావు పూలే మార్గంలో, ఉస్మాన్ షేక్ మార్గంలో ఎట్లా పోతాం? దానికి ఏం చేయాలి? ప్రజలను ఎట్లా విముక్తి చేయాలి? తెలంగాణ విముక్తి చేయాలి, దేశమంతా విముక్తి చేయాలి, బ్రాహ్మణ స్త్రీలను కూడా విముక్తి చేయాలి. వాళ్ళు మన అన్నలు, అన్న- మన అక్కల చెల్లెలే కదా. బ్రాహ్మణ కులమే ఉంది, కులం మధ్యలో వచ్చింది, మనం అక్కల చెల్లెలే వాళ్ళంతా. స్త్రీలను కూడా విముక్తి చేయాలి. దానికి ధైర్యం కావాలి మనకు. ఆ పోరాటం చేయాలి. ఆ పోరాటానికి మేము అంతా పూనుకోవాలి, ఒక కూర్చొని రాసుకోవాలి ఇదంతా ఎట్లా చేయాలనేది. ఎందుకంటే ఇండియా అంతా ఒకప్పుడు మాట్రిలీనియల్ సిస్టమ్, అంటే తల్లి తల్లి పేరే ఉంటుంది. ఇప్పటికీ శ్రీమతి అని స్త్రీ ఉంటుంది, లక్ష్మీ నారాయణ ఉంటుంది, లక్ష్మీ పేరే ముందు ఉంటుంది, అంతే కదా. పార్వతీ పరమేశ్వరుడు, పార్వతి పేరే ముందు ఉంటుంది. నార్త్ ఈస్ట్లో అయితే ఇప్పటికి పెళ్ళి అయితే పిల్లగాడు అత్తగారింటికి పోవాలి, అత్త అత్తగారింటి పేరే వస్తుంది, ఈయనింటి పేరు రాదు. సో పూర్వం అంతా మ్యాట్రిలీనియల్, తర్వాత పురుషాధిక్యత వచ్చింది. పురుషాధిక్యత ఆఖరికి ఏమైంది? ఎంసీపీ అయింది. అంటే మా మేల్ షావనిస్ట్ పిగ్స్ ఆ పరిపాలన వచ్చింది. పురుష దురహంకార సూకరాలు, సూకరం అంటే సూపర్.
వాళ్ళ పరిపాలన అయింది. దాని నుంచి మళ్ళా అందరికి తీసుకొని పోవాలి, అందరికి సమానంగా ఉండాలి. నా ఉద్దేశంలో పార్లమెంట్లో fifty percent seats irrespective of caste ఆడవాళ్ళకు రిజర్వ్ చేశారు, ఆడబిడ్డలకు. అప్పుడు ఏ కులమన్నా కానివ్వండి, మన ఆడ కూతురైతే చాలు.
Yes.
అట్లా చేస్తే ముందు రిజర్వేషన్, తర్వాత తక్కినే చూసుకుందాం మనం. అప్పుడు మా ఫాతిమా షేక్ కలలు కన్న దేశం వస్తుంది, అటువంటి రాజ్యం వస్తుంది. దానికోసం మనం అందరం అంకితం అవుదాం. అందరితో కలిసి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మాటిస్తున్నాను.